ఒకసారి ఈ క్రూరమైన తోడేళ్ళు ఏం మాట్లాడుతున్నా చూడండి.
Your visit to heaven. How many visits have you had? Several, several. Tell me about the
12 మంది అపోస్తుల కేవలం అపోస్తులైన పౌలు గారికి మరియు యోహాన్ గారికి వీళ్ళిద్దరికి మాత్రమే పరలోక దర్శనాలు దేవుడు ఇచ్చారండి, రెవల్యూషన్స్. వీళ్ళు ఏదో షాపింగ్ మాల్కి వెళ్ళి వచ్చినట్టు సెవరల్ టైమ్స్ అంటూ ఈ క్రూరమైన తోడేళ్ళు జనాల్ని మోసం చేస్తుంటారండి. మనము అది కూడా పౌలు గారికి మరియు యోహాన్ గారికి ఇచ్చిన రెవల్యూషన్ కూడా చాలా లిమిటెడ్ అండి, చాలా లిమిటెడ్. మనము విజన్స్ రెవల్యూషన్ చూసినప్పుడు పేతురు గారికి అపోస్తల కార్యం 11 అధ్యాయంలో విజన్ ఇచ్చినప్పుడు అక్కడ ఇతర మతస్థులు కూడా నేను ఎన్నుకున్నాను అని చెప్పే వరకు మాత్రం ఇచ్చాడు. పేతురు గారు పత్రికలు రాసినప్పుడు ఆ విజన్ గురించి మాట్లాడు, దేవుడు నాకు వ్యక్తిగతంగా ఇలా నేను చాలా స్పెషల్ అని చెప్పడం వరకు నాకు ఆ విజన్ ఇచ్చాడని చెప్పుకోడు పత్రికల్లో. అక్కడ పేతురు, యాకోబు, యోహాను జరిగిన ఆ ట్రాన్స్ఫిగరేషన్ గురించి మాత్రమే మాట్లాడతాడు. అది కూడా చెప్తూ స్థిరమైన వాక్యం ఉంది కాబట్టి వాక్యం అందు దృష్టి పెట్టండి అని చెప్తాడు. అపోస్తలుడైన పౌలు దగ్గరికి వచ్చేకల్లా ఆయన మూడవ ఆకాశానికి వెళ్ళిన 14 సంవత్సరాల తర్వాత, 14 సంవత్సరాల దాకా ఆయన ఎవరికి చెప్పుకోవట్లేదు. మధ్యలో పత్రిక రాసినప్పటికీ అక్కడ కూడా మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ ఎందుకు మెన్షన్ చేస్తుంటే దొంగ అపోస్తులు వచ్చేసి మేము పరలోకానికి వెళ్ళాము, దేవుడు మాకు అది చూపించాడు, మేము మాకు ఇది చూపించాడు, మాతో ఇలా మాట్లాడాడు అలా మాట్లాడాడు అనేసి అక్కడ కొన్ని సంఘస్థులు మోసం చేస్తుంటే పౌలుకి అలాంటి ఏం లేదు, పౌలు అబద్ధికుడు అని చెప్తుంటే ఇక తప్పని పరిస్థితిలో నేను కూడా వెళ్ళాను, కానీ అక్కడ విన్నవి నేను ఇక్కడ ఏ మనుషుడు పలకకూడదు అంటే they are not authorized to speak అనేసి అక్కడ పౌలు గారు చెప్పడం చూస్తున్నాం. 14 సంవత్సరాల దాకా ఎవరికి ఆయన చెప్పడానికి ఇష్టపడలేదు. యోహాన్ ప్రకటన గ్రంథం వచ్చేకల్లా అది యూనివర్సల్ చర్చ్కి, సార్వత్రిక సంఘానికి అందరికీ దేవుడు అది ఉద్దేశించి ఆయనకి ఆ ప్రత్యక్షత ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లేఖనాలు సంపూర్తి ఇవ్వబడ్డాయి కాబట్టి దేవుడు ఇటువంటి ప్రత్యక్షతలు దర్శనాలు ఇలాంటివి దేవుడు ఇప్పుడు ఆయనకి అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా కొంతమంది లేదు మాకు వస్తుందని చెప్తే వాళ్ళు నిజంగా వాక్యాన్ని అర్థం చేసుకుంటే అవి ఇతరులతో పంచుకోరు. ఎందుకంటే ఇప్పుడు లేఖనాలు సంపూర్తి ఇవ్వబడ్డాయి, అవి మీ పర్సనల్ ఎడిఫికేషన్ తీసుకోవడం తప్ప అవి ఇతరులతో పంచుకోరు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు పంచుకోవడానికి గల కారణం ఏంటంటే అక్కడ స్పష్టంగా రాయబడింది, అక్కడ కొన్ని సంఘస్థులు అందరూ దొంగ అపోస్తలులు వెంబడిస్తున్నారు. అక్కడ స్పష్టంగా ఉంది, వాళ్ళు మేము పరలోకంలో అది చూసినా ఇది చూసినా చెప్తున్నారు. అసలు అక్కడ చూసినా ఏం చెప్పకూడదు, మనుషులు అవి పలకకూడదని చెప్పారు. సో వ్యక్తిగతంగా ఒకరినొకరు ఎడిఫై వాళ్ళు మేము గొప్ప అని చెప్పడానికి ఇవ్వలేదు. సార్వత్రిక సంఘం కోసము ప్రకటన గ్రంథం అనేది ఆ ప్రత్యక్షత అనేది యోహానికి ఇవ్వడం జరిగింది. దినకరన్ మాత్రమే కాదు, బెన్నీ హిన్ కూడా అనేక సార్లు పరలోకం వెళ్ళాలనేసి అనేక అబద్ధాలు చెప్పాడు. వీళ్ళిద్దరూ క్రూరమైన తోడేళ్ళు.